08568 Jana Southern Express. అవునండి, నిజంగా జనాల గురించే వేసిన బండిలా ఉంటుంది. ట్రైన్ కూడా కొత్త ట్రైన్ అండి, మిలమిల మిల మెరిసిపోతూ ఉంటుంది. అదిగోండి, ఓకేనా. 6:30కి బయలుదేరుతుంది. వారానికి 5 రోజులు మాత్రమే ప్రయాణిస్తుందండి ఇది బండి. ఓకే, ఎంత అనుకుంటున్నారు? విజయవాడ నుంచి విశాఖపట్నం వరకు 350 కిలోమీటర్స్, ఓన్లీ 130 రూపీస్ అంతేనండి. కేవలం 130 రూపాయలతో హ్యాపీగా చూడండి. ఒక్కసారి బండి చూడండి, అసలు జనం ఏమైనా ఉన్నారా అసలు బండి? చూడండి, మొత్తం ఖాళీయే అసలు. మొత్తం బండి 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 మొత్తం గట్టిగా బండిలో లెక్కేస్తే మినిమం ఇంకొక 50 మంది కూడా ఉండరేమో. ఇప్పుడు అది రాజమండ్రి వచ్చి ఆగుతుంది. ఇప్పుడు రాజమండ్రిలో జనం దిగిపోతారు. దిగిపోయాక చూడండి ఒకసారి, అంత ఖాళీ, కనీసం ఒక్క పెట్టెలో ఒక్కడు కూడా ఉండడు. ఒక పెట్టె అంటే ఎంతమంది తెలుసా? 80 నెంబర్స్ కరెక్ట్గా కూర్చుంటే, కానీ ఒక్కడు కూడా ఉండడండి. ఏదో పెట్టెలో కూర్చుని ఏదో మనమే బుక్ చేసుకున్నామేమో రైలు అంతా అన్నంత బిల్డప్ అయితే మనమైతే ఇవ్వచ్చు అనమాట. ఓకేనా. బండి అయితే సూపర్ క్లాస్ అండి. నిజంగా ప్రయాణించే వాళ్ళకి, విజయవాడ నుంచి విశాఖపట్నం ప్రయాణించే వాళ్ళు చాలామంది తెలియదండి. బండి ఉందని అయితే చాలామందికి తెలియదు, ఎందుకంటే కొత్తగా వేశారనమాట బండి. ఓకేనా. బండి ఎక్కడో పాపం వెనకాల ఆగుద్ది అనుకుంటున్నారు. అంటే ఏంటి, బండి కొంచెం పెద్ద బండి అనుకున్నారు, కానీ కొంచెం చిన్న బండి. అది ఎక్కడో ఆగుద్దని పాపం ప్రయాణికులు వెయిట్ చేస్తుంటే అది ఎక్కడో ముందుకెళ్ళి ఆగిందండి. అదిగో పరుగులు అనమాట. అంటే ఎవరి బాధ వాదే, ఓ సీట్ ఉందో లేదో కూర్చుంటా కన్నా అనుకుంటారు, కానీ వెళ్ళాక హ్యాపీగా తన్ని పెట్టి పడుకోవచ్చు అనమాట. మామూలుగా కాదు. ఒక్కసారి బండిలోకి నేను చూడండి, దిగిపోతున్నారు వీరందరూ అయితే రాజమండ్రిలో. అట్లీస్ట్ 50 మంది కూడా ఉండరు ఇక్కడ నుంచి, చూడండి మీరే. కానీ ఈ బండి మిస్ అవ్వద్దండోయ్. చూశారు కదా, అది విశాఖపట్నం టు విజయవాడ, విజయవాడ టు విశాఖపట్నం. ఈ బండి అయితే నిజంగా వావ్, ఎక్కితే కూర్చుంటే వావ్ అనిపిస్తుంది. ఎందుకంటే అంత ఫ్రీ కదా. నిజంగా మనం ఏదైనా మంచి అంటే ఒక మూవీస్ సంబంధించి ఒక మూవీస్ తీసుకొచ్చుకోవడానికి కూర్చునేలాగా చిన్న మాట్లాడుకుంటాం. అంటే రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళాల్సినంత పని అయితే నాకు కనిపించట్లేదు. ఈ ట్రైన్లో కూర్చుని ఉంటే మనం విజయవాడ నుంచి విశాఖపట్నం దాకా హ్యాపీగా మంచి మంచి సీన్స్, మంచి మంచి లొకేషన్ సైడ్ నుంచి తీసుకుంటూ వెళ్ళొచ్చు. ఏ గ్రీన్ మ్యాట్ కూడా అవసరం లేదు. చూడండి ఒక్కసారి మీకు ట్రైన్ చూపిస్తాను చూడండి. అసలు ఇది ఇంకా కొంచెం వెనక్కి ఉన్న పెట్టెలు అనమాట. ఇంకా మధ్యలో ఉన్న పెట్టెలు అయితే అసలు ఇంకా మీకు ఆ ఒక్కళ్ళు కూడా కనిపించరు. ఒక్కసారి వీడియో చూసి కామెంట్ పెట్టండి, మీరు ఎవరైనా ఇంకా ఈ ట్రైన్ ఎక్కారా లేదా, ఎక్కకపోతే ఎక్కండి. ఎక్కిన వాళ్ళు ట్రైన్ ఎలా ఉంది అని కామెంట్ మటుకు తప్పకుండా పెట్టండి. కాకపోతే నాకు ఒక గోల్ ఉందండి. ఏంటంటే ఇలాంటి బండి ఒక రాజమండ్రి నుంచి సికింద్రాబాద్ అంటే హైదరాబాద్ వరకు ఉంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ కొంచెం అది రిక్వెస్ట్ చేయండి మీరు కూడా కామెంట్స్లో పెట్టి. ఇలాంటి బండి ఏంటంటే ఒక రాజమండ్రి నుంచి అనుకోండి, రాజమండ్రి నుంచి ఒక హైదరాబాద్ సికింద్రాబాద్ మొత్తం అక్కడకే ఓన్లీ ఇలాంటి ట్రైన్ ఉంటే ఎంత హ్యాపీగా వెళ్తారో తెలుసా జనాభా. నిజంగాను చూడండి, ఒక్కరు కూడా లేరండి అస్సలు. చూడండి కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా ఉన్నారు ఒక్క పెట్టెలో. ఇది ఎగ్జాక్ట్లీ 6:30కి బయలుదేరుతుందండి విజయవాడలో. ఈవినింగ్ మళ్ళీ నైటు 12:30కి వైజాగ్ చేరుకుంటుంది. అంటే కరెక్ట్ టైంలో చేరుకుంటుంది, స్లోగా కూడా కాదు. 6 అవర్స్ జర్నీ, 6 అవర్స్కే ఈ ట్రైన్ మీకు వైజాగ్ చేరుకుంటుంది. చూసారా, మీరు కూడా ఎక్కండి బండి అయితే. కొత్త ట్రైన్ మూలన ఇంకా ఆ కలర్స్ వాసన ఇంకా పోలేదన్నమాట. చూసారా, ట్రైన్ అయితే మిలమిల మిల మెరుస్తూనే ఉంది. ఓకేనా, జనసదరన్ ఎక్స్ప్రెస్. ఇలాంటి బండి మీరు కూడా కోరుకుంటున్నారా? అంటే మీ ఊరు నుంచి ఖాళీగా ఉండాలి అని అనుకున్న వారు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఒరిస్సా నుంచి వచ్చే బళ్ళు ఉంటాయి, అస్సలు అటు సైడ్ అయితే ఖాళీ ఉండదు. ఇటు విజయవాడ అవతల నుంచి కొన్ని బళ్ళు ఉన్నాయి. కానీ ఇంత ఖాళీ ఉన్న బండి అయితే ఇంకా ఇదే ఇంకా ఫస్ట్ చూడటం. అంటే ఎన్నో వీడియోస్ పెడుతున్నాను, ఆల్రెడీ ఖాళీ. ఇది కనీసం ఒక్కరు కూడా లేరే. అయ్యా మోడీ గారు, కొంచెం ప్లీజ్ రిక్వెస్ట్, మాకు రాజమండ్రి నుంచి హైదరాబాద్కి ఇదే ట్రైన్ కొంచెం నైట్ 9 టైంలో కొంచెం మాకు వేస్తే నిజంగా ధన్యులు అండి. నిజంగాను చాలా ఆనందిస్తాం. మా తెలంగాణ వాసులు కానీ ఆంధ్ర వాసులు కానీ చాలామంది ఆనందిస్తారు. ప్లీజ్ సార్, కొంచెం మీరు కూడా ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో గట్రా తెలియజేయండి, మన మోడీ గారి దగ్గర దాకా వీడియో వెళ్ళేలాగా. ఇలాంటి బండి ఉంటే మనకి హైదరాబాద్ కూడా హ్యాపీగా ఉంటుంది. Happy journey.